శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక ఈ మేషరాశి వారు అవసరాలకు తగినంతగా డబ్బు రేపటి రోజున సంపాదించుకోబోతున్నారు. అనుకున్న పనులు మీకు అయితే విజయవంతంగా సాగబోతూ ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి చికాకులు మీకు తొలగిపోబోతూ ఉన్నాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశాలుంటాయి. దూరపు బంధువుల సూచనలు మీరు రేపటి రోజున పాటిస్తారు. తద్వారా మీకు ఒక లాభసాటి పని అనేది జరుగుతుంది. ఆస్తి విషయాలలో మీకు రేపటి రోజున ఒప్పందాలు చేసుకుంటారు. ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఒక ఆహ్వానం మీకు అయితే సంతోషాన్ని కలిగింపజేస్తోంది. వ్యాపారపరంగా చూస్తే వ్యాపారస్తులకు మీ వ్యాపారాలు అయితే విస్తరిస్తాయి. ఉద్యోగులకు అనుకూల మార్పులు రాబోతున్నాయి. పారిశ్రామికవేత్తలకు విదేశీ పర్యటనలు రేపటి రోజున చేసే అవకాశాలున్నాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున మీ జీవిత భాగస్వామి సలహాలతో కొన్ని పనులలో ముందుకు వెళ్తారు. సంతానం, సాంకేతిక విద్యావకాశాలు రేపటి రోజున పొందుతారు. వృత్తి విషయాలలో ఈ మేషరాశి వ్యక్తులకు స్థిరత బాగా పెరగబోతోంది. కుటుంబంలో శుభ వాతావరణం అనేది నెలకొంటుంది. మానసికంగా ఒత్తిడిని కలిగించేటటువంటి సంఘటనలు మీకు ఎదురైనా కానీ మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఆర్థిక పరంగా మీకు కొత్త ఒప్పందాలు లాభదాయకంగా మారబోతున్నాయి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి మీరు చక్కగా టైం స్పెండ్ చేసే అవకాశాలున్నాయి. ప్రేమ వ్యవహారాలలో కొన్ని ఉద్వేగాలు ఎదురు కాబోతున్నాయి. వృత్తిపరంగా మీకు కొన్ని పనులు ఆలస్యమైనా కూడా అవి విజయవంతమవుతాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేసే కార్యక్రమాలలో అనుకూలత ఏర్పడబోతోంది. తద్వారా మీకు ఇంట బయట కూడా మీకు ప్రోత్సాహం పెరుగుతుంది. ఆర్థిక విషయాలు మీకు రేపటి రోజున ఆశాజనకంగా మారబోతున్నాయి. సన్నిహితులతో మీరు రేపటి రోజున ఆనందంగా గడుపుతారు. భార్యాభర్తల మధ్య ఉండే వివాదాలు తీరిపోతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ మీరు అయితే రేపటి రోజున పాల్గొంటారు. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు కొత్త సంస్థల ఏర్పాటులో మీరు ముందడుగు వేయనున్నారు. ఇక విద్యార్థులకు విద్యాపరంగా అనుకూలమైన కాలంగా నడుస్తోంది. ఉద్యోగస్తులకు ఉత్సాహపరంగా మీరైతే విధులు నిర్వహిస్తారు. చిత్ర పరిశ్రమ వారికి, నటీనటులకు, క్రీడాకారులకు రేపటి రోజున ఆశాజనకంగా ఫలితాలుండబోతున్నాయి. మహిళలకు సోదరుల ద్వారా ధనలాభాలు ఏర్పడతాయి.
రేపటి రోజున మీకు ఆదాయం బాగా పెరిగే అవకాశాలే కనిపిస్తున్నాయి. దాదాపు పట్టిందల్లా కూడా మీకు బంగారం అవ్వబోతోంది. మీరు రేపటి రోజున ఏ పని మొదలుపెట్టినా కానీ ప్రతి ప్రయత్నం కూడా విజయవంతం అవుతుంది. ఉద్యోగంలో మీకు ప్రాధాన్యత బాగా పెరగబోతూ ఉంది. వృత్తి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకు డిమాండ్ బాగా ఏర్పడుతుంది. ఉద్యోగంలో మీకు రహస్య శత్రువులతో, వృత్తి వ్యాపారాలలో పోటీదారులతో మీరు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇక పిల్లల చదువుల మీద మీరే దృష్టి పెట్టాలి. ఆర్థిక లావాదేవీలు అద్భుతంగా సాగుతాయి. శ్రమ పెరిగినా కూడా పనులు మాత్రం తప్పకుండా పూర్తి అవుతాయి. ఏ పనులను కూడా మీరు వాయిదా వేయరు. రేపటి రోజున మీరు చేసే పనులలో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. మీ పని శైలిని మెరుగుపరుచుకోవడం కోసం మీకు అవకాశాలు ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. మీ మంచి పనితో మీ ఉన్నతాధికారులను మీరైతే రేపటి రోజున ఆకట్టుకుంటారు. ఇక మీ బాస్ మీ పనిని ప్రశంసించే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇది మీకు గొప్ప విజయాన్ని సంకేతంగా ఉంటుంది. ఇక మీకు సంబంధాలకు కూడా చాలా మంచి రోజుగా కావచ్చు. రాజకీయ నాయకులకు పలుకుబడి బాగా పెరుగుతుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున కీలకమైనటువంటి విషయాలలో విజయవంతంగా ముందుకు దూసుకెళ్తారు. వృత్తి వ్యాపార రంగాలలో నిర్ణయాలు తీసుకుంటారు. అవి అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఆనందించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున లక్ష్మీ స్తుతి చేయడం మంచిది. లలిత సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.